అస్మద్గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీత పురుషోత్తమ యోగంలో మనము ముఖ్యమైన శ్లోకాలు వాటి యొక్క భావాలను తెలుసుకుంటూ ఉన్నాం కదా. శ్రీకృష్ణ భగవానుడు ఇంకా ఇలా చెబుతున్నారు. నిర్మాణమోహాచిత సంగదోష ఆధ్యాత్మనిత్యా వినివృత్త కామాః ద్వంద్వైర్విముక్తాః సుఖదుఃఖ సంగైః గచ్చంత్యమూఢాః పదమవ్యయం తత్. నిర్మాణమోహ దురభిమానమును మోహమును త్యజించిన వారును, జితసంగదోషాః ఆసక్తి అనుడి దోషమును జయించిన వారును, ఆధ్యాత్మ నిత్యాహ పరమాత్మ స్వరూపమునందే నిత్యస్థితులైన వారును, వినివృత్త కామాహ ప్రాపంచిక వాంఛల నుండి పూర్తిగా మరలిన వారును, సుఖదుఖ సంగైః సుఖదుఖములను పేరుగల ద్వంద్వైః విముక్తాహ ద్వంద్వముల నుండి విముక్తులైన వారునగు అమూఢాహ జ్ఞానులు తత్ అవ్యయం పదం శాశ్వతమైన పరమపదమును గచ్చంతి చేరుదురు. దురభిమానమును మోహమును త్యజించిన వారును, ఆసక్తియను దోషమును జయించిన వారును, ప్రాపంచిక వాంఛల నుండి పూర్తిగా మరలిన వారును, పరమాత్మ స్వరూపమునందు నిత్యస్థితులైన వారును, సుఖదుఖాది ద్వంద్వముల నుండి విముక్తులైన వారును జ్ఞానులు శాశ్వతమైన పరమపదమును పొందుదురు. నా తద్భాసయతే సూర్యో నా శశాంకో నా పావకః యద్గత్వా నా నివర్తంతే తద్ధామ పరమం మమ. యత్ ఏ పరమపదమును గత్వా పొంది నా నివర్తంతే మనుష్యులు ఈ లోకమునకు తిరిగిరారో తత్ అట్టి స్వయం ప్రకాశ స్వరూపమైన పరమపదమును సూర్య సూర్యుడు నా భాసయతే ప్రకాశింపజేయజాలుడు, శశాంక చంద్రుడు నా భాసయతే ప్రకాశింపజేయజాలుడు, పావక అగ్నియును నా భాసయతే ప్రకాశింపజేయజాలుడు. తత్ పరం తత్ మమ పరమం ధామ అది ఏ నా యొక్క పరంధామము. స్వయం ప్రకాశ స్వరూపమైన నా పరంధామమును సూర్యుడు కానీ చంద్రుడు కానీ అగ్ని కానీ ప్రకాశింపజేయజాలరు. అట్టి పరంధామమును చేరిన పుణ్యాత్ములు మరలా ఈ జగత్తున ప్రవేశింపరు అనగా జన్మింపరు. మమైవాంసో జీవలోకే జీవభూతః సనాతనః మనఃషష్ఠ ఇంద్రియాణి ప్రకృతి స్థాని కర్షతి. <clears throat> నారాయణ. జీవలోకే సర్వప్రాణుల దేహములలో ఉన్న సనాతన సనాతనమైన జీవభూత జీవాత్మ మమ ఏవ అంశ నా అంశయే ప్రకృతి స్థాని ప్రకృతి యందు స్థితములైన మనఃషష్టాని మనస్సును ఇంద్రియాణి ఐదు ఇంద్రియములను కర్షతి శబ్దాది విషయముల ద్వారా తన వైపునకు ఆకర్షించును. ప్రాణి లోకమున ఈ దేహమునందున్న సనాతనమైన జీవాత్మ నా అంశయే. అది ప్రకృతి యందు స్థితములైన మనస్సును ఇంద్రియములను శబ్దాది విషయముల ద్వారా తన వైపు ఆకర్షించును.
అని చెప్పారు. ఇంకా ఎలా చెప్తున్నారు? శరీరం యదవాప్నోతి యచ్చా పృత్యా మతీశ్వర గృహీతైత్వాని సంయాతి వాయుర్గంధ నివాసయాత్. వాయువు ఆశయాత్ గంధస్థానము నుండి గంధములను అంటే వాసనలను ఇవా గ్రహించి తీసుకొని పోయినట్లుగా ఈశ్వర అపి ప్రాణుల దేహముల యందున జీవాత్మయు యత్ ఏ శరీరమును ఉత్క్రామయతి త్యజించునో తస్మాత్ దాని నుండి ఏతాని ఈ మనస్సును ఇంద్రియములను గృహీత్వా గ్రహించి చ మరియు యత్ శరీరం ఏ శరీరమును ఆవాప్నోతి పొందునో తస్మిన్ దానియందు ఆ శరీరమునందు సంయాతి చేరును. విభాగరహితమైనను మహాకాశము విధములకు ఘటములలో కుండలలో వేరువేరుగా గోచరించును. అట్లే సర్వభూతముల యందును ఏకరూపముతో స్థితుడైనప్పటికీ పరమాత్మ వేరువేరుగా ప్రకటితమగును. కావున దేహస్థితుడైన జీవాత్మను భగవానుడు తన యొక్క సనాతన రూపముతో ఉండును. వాయువు వాసనలను ఒకచోటి నుండి మరి ఒక చోటికి తీసుకొని పోయినట్లుగా దేహాదులకు స్వామి అయిన జీవాత్మ ఒక శరీరమును త్యజించినప్పుడు మనస్సు ఇంద్రియములను గ్రహించి వాటితో కూడా మరొక శరీరమును పొందును, అనగా దానిలో ప్రవేశించును అని చెప్పారు. శ్రోత్రం చక్షు స్పర్శనం చ రసనం ఘ్రాణమేన చ అధిష్టాయ మనశ్చాయం విషయానుపసేవతే. అయం ఈ జీవాత్మ శ్రోత్రం చెవిని చక్షు కంటిని చ మరియు స్పర్శనం చర్మమును అట్లే రసనం నాలుకను ప్రఘ్రాణం నాసికను చ మరియు మనః మనస్సును అధిష్టాయ అధిష్ఠించి ఏవ విషయాన్ ఉపసేవతే శబ్దాది విషయములను అనుభవించును. ఈ జీవాత్మ త్వక్కు చక్షు స్తోత్రము జిహ్వ గ్రాణములు అనడి పంచ ఇంద్రియములను మనస్సును ఆశ్రయించి శబ్దాది విషయములను అనుభవించును. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢ అనుపశ్యంతి నానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుష. ఉత్క్రామంతం జీవుడు శరీరమును వదులుచున్నప్పుడు వా లేక స్థితం శరీరమును స్థితుడై ఉన్నప్పుడు వా లేక భుంజానం భోగమును అనుభవించుచున్నప్పుడు గుణాన్వితం అపి విమూఢాః అట్లే త్రిగుణములతో కూడి ఉన్నప్పుడు అజ్ఞానులు నా అనుపశ్యంతి తెలుసుకొనలేరు. జ్ఞానచక్షుష కేవలం జ్ఞానులే తమ జ్ఞాననేత్రముల ద్వారా పశ్యంతి స్వస్వరూపమును తెలుసుకుంటారు. జీవాత్మ శరీరమును త్యజించినప్పుడు, శరీరమును స్థితుడై ఉన్నప్పుడు, విషయభోగమును అనుభవించినప్పుడు, అటులే త్రిగుణములతో కూడి ఉన్నప్పుడు అజ్ఞానులు తెలుసుకోలేరు. కేవలం వివేకశీలురైన జ్ఞానులు తమ జ్ఞాన నేత్రములతో స్వస్వరూపమును తెలుసుకోగలుగుతారు. ఇప్పుడు మరణశయ్య మీద ఉన్నాడు అనుకోండి ఒక వ్యక్తి, అతనికి మాత్రమే తెలుస్తుంది తాను ఏ లోకానికి పోతున్నాడు, ఎక్కడ, ఏమి, ఎందుకు, ఎలా, ఏమి అనే విషయాలంతా ఆ చివరి క్షణంలో మాత్రమే వారికి జ్ఞానగోచరమవుతుంది. భగవంతుడు అటువంటి ఇది ఇస్తాడు. అది ఏ లోకమైనా కానివ్వండి, తను ఏ స్థితిలో ఉన్నాడో, ఏ గుణములతో కూడి ఉన్నాడో వారు వెళ్ళే చివరి శ్వాస వదిలే ముందు వారికి జ్ఞానము బోధపడుతుంది. ఇది సత్యం. యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మనస్థితం యతంతోప్యకృతాత్మానో నైనం పశ్యంత్యచేతసః. యోగినః యోగులు ఆత్మను తమ హృదయముల యందు అవస్థితం స్థితమై ఉన్న ఏవం ఈ ఆత్మతత్వమును యతంతః ప్రయత్నశీలురే పశ్యంతి ఎరుంగుదురు చ కానీ అకృతాత్మనః అంతఃకరణ శుద్ధి లేని వారి అయిన అచేతసః అజ్ఞానులు ఎంతతః గట్టిగా ప్రయత్నించినను అపి యతంతః అపి ఏవం ప్రయత్నించినను ఏనం ఈ ఆత్మను నా పశ్యంతి తెలుసుకొనజాలరు. అంతఃకరణ శుద్ధి గల యోగులు తమ హృదయముల యందున ఈ ఆత్మతత్వమును ప్రయత్నశీలురే తెలుసుకొనగలరు. కానీ అంతఃకరణ శుద్ధి లేని అజ్ఞానులు ఎంతగా ప్రయత్నించి ఈ ఆత్మను తెలుసుకొనజాలరు అని ఉన్నారు. ఇప్పుడు తమో గుణంలో ఉన్నారనుకోండి, వాళ్ళ ఆత్మను గురించి తెలుసుకునే అవకాశమే లేదు. రజోగుణంలో ఉన్నవారు అంతంత మాత్రమే, ఏదో కొంచెం తెలుసుకుంటారు, మర్చిపోతారు. జ్ఞాపకం మతి అంటే వారికి జ్ఞాపకము ఉండదు. ఇంకా సత్వగుణంలో ఉన్నవారు తెలుసుకునే ప్రయత్నంలోనే ఉన్నప్పటికీ వారు మరలా ఇంకొక జన్మ తీసుకొని మరలా సాధన చేసినప్పుడు మాత్రమే వారికి ఆత్మజ్ఞానము అవగతమవుతుంది. యదాదిత్యగతం తేజో జగద్భాసయతే కిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం. యతః ఆదిత్యగతం సూర్యమండలమునందున్న యత్ తేజ ఏ తేజస్సు అఖిలం జగత్ సమస్త జగత్తును భాసయతే ప్రకాశింపజేయును చ యత్ మరియు ఏ తేజస్సు చంద్రమసి చంద్రుని యందును యత్ అగ్నౌ ఏది అగ్నియందును కలదో తత్తేజ మామకం విద్ది ఆ తేజస్సు కూడా నాదే అని ఎరుంగుము తెలుసుకొనుము. సమస్త జగత్తును ప్రకాశింపజేయు సూర్యుని తేజస్సు, అటులని చంద్రుని తేజస్సు, అగ్ని తేజస్సు నా తేజస్సు అని తెలుసుకొనుము. అందుకే భగవంతుడిని మన వాళ్ళు పూర్వీకులు ఈ మూడు రూపాలలో పూజిస్తారు భగవంతుని. అగ్నితత్వము, సూర్యతత్వము, జలతత్వములు, ఇలా తత్వాలలో పూజ చేయడం అంటే స్వయంగా భగవంతుడు అక్కడ ఆసీనుడై ఉంటాడు. గామావిశ్య చ భూతాని ధారయామ్యహ మోజస పుష్ణామి ఔషధీః సర్వాః సోమో భూత్వా రసాత్మకః చ అహం మరియు నేనే గామావిశ్య భూమిని ప్రవేశించి ఓజస నా శక్తి ద్వారా భూతాని సకల భూతములను ధారయామి ధరించి పోషించుచున్నాను చ మరియు రసాత్మక రసస్వరూపుడగు అమృతమయుడగు సోమభూత్వ చంద్రుడనై సర్వాహ ఓషధీ ఓషధులకు వనస్పతులకు అన్నింటికి పుష్ణామి పుష్టిని చేకూరుస్తున్నాను.
పృథ్వీ యందు ప్రవేశించి నేను నా శక్తి ద్వారా సకల భూతమును ధరించి పోషించుచున్నాను. రసస్వరూపుడని అనగా అమృతమయుడైన చంద్రుడని ఓషధులకు అనగా వనస్పతులన్నింటికి పుష్టిని చేకూర్చుచున్నాను. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. అహం నేనే, ప్రాణినాం సకల ప్రాణుల యొక్క దేహం ఆశ్రితః దేహముల యందు ఉన్నవాడనై ప్రాణాపాన సమాయుక్త ప్రాణాపానములతో కూడిన వైశ్వానరః భూత్వా వైశ్వానరాగ్నినై చతుర్విధం నాలుగు విధములైన అన్నం ఆహారమును పచామి జీర్ణింపజేయుదును. నేనే ప్రాణాపాన సంయుక్తమైన వైశ్వానర అగ్నిరూపంలో సర్వప్రాణుల శరీరముల యందుండి నాలుగు విధములైన ఆహారములను జీర్ణము చేయుచున్నాను. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్త స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వై అహమేవ వేద్యో వేదాంత కృద్వేద విదేవ చాహం. అహం నేనే, సర్వస్య హృది ప్రతి ప్రాణి యొక్క హృదయమునందును సన్నివిష్ట అంతర్యామిగా ఉన్నవాడను, చ మరియు మత్తః నా నుండియే స్మృతి స్మృతి జ్ఞానము జ్ఞానము చ మరియు ఆపోహనము సంశయ నివారణము భవతి కలుగును చ మరియు సర్వైః వేదైః వేదములన్నింటి ద్వారా అహం ఏవ నేనే వేద్యః తెలుసుకొనదగిన వాడను, వేదాంతకృత్ వేదాంతకర్తను, వేదవిత్ చ వేదములను ఎరింగిన వాడను కూడా అహం ఏవ నేనే. సమస్త ప్రాణుల హృదయములలో అంతర్యామిగా ఉన్నవాడను నేనే. నా నుండి స్మృతి జ్ఞానము అపోహనము అంటే సందేహం తొలగించుట కలుగుచున్నవి. వేదముల ద్వారా తెలుసుకొనదగిన వాడను నేనే, వేదాంతకర్తను నేనే, వేదజ్ఞుడను కూడా నేనే అంటూ శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి తన యొక్క విశ్వరూపంలో ఉన్న అంతరార్థమును అర్జునునికి విశ్వరూపము అంటే తన ఈ భూమి మీద ఎందుకు సమస్త సృష్టిని సృష్టించి వాటిలో తన యొక్క గుణాలను నింపి వాటి ద్వారానే అన్ని పనులు చేయిస్తున్నాను, నేను కర్తను కాను, నేను చేయడానికి ఇది చేశాను కానీ చేసేవాడిని వాళ్ళ వాళ్ళ గుణాల ద్వారా వచ్చింది, వాళ్ళ లోపల ఉన్న ఆ గుణాల ద్వారా చేసిన మంచి పనులు చెడ్డ పనులు అంతే, దానికి నేను బాధ్యుని కానే విషయాన్ని ఇక్కడ మనకు గుర్తు చేస్తూ ఉన్నారు. బుద్ధి యందుండు సంశయము విపర్యాది దోషములను వివేచన ద్వారా తొలగించుటను ఆపోహనము అని అందురు. సర్వవేదముల సారము పరమేశ్వరుని గురించి ఎరుంగుటయే. కావున సకల వేదముల ద్వారా తెలుసుకొనదగిన వాడు పరమేశ్వరుడే అని పేర్కొనబడెను. ఇంకా ఆహారము, భక్ష్యము, భోజ్యము, చోష్యము, లోహ్యములుగా నాలుగు విధములు. నమలబడినవి భక్ష్యములు, రొట్టె మొదలుగనవి, మింగబడినవి భోజ్యములు, పాలు మొదలుగనవి, పీల్చబడినవి చోష్యములు, ఆస్వాదింపబడినవి చెరకు మొదలుగనవి, నాకుచూ తినదగినవి లేహ్యములు, తేనె మొదలగునవి. వీటిని ఇలా ఈ విధంగా అంత ప్రాణులు ఇష్టంగా తింటారు కదండి ఏదైనా ఆహార పదార్థాలు, అదంతా కూడా భగవంతుడికి చెప్పింది. అహం వైశ్వానరు, వారిలో ఉన్న వైశ్వానరుడు అనే దేవతగా నేను ఉండడం వల్లనే వారు ఆ భోజనాన్ని ఎంతో ప్రీతిగా తమ శరీరానికి తుష్టిని కలిగే విధంగా, శక్తి కలిగే విధంగా ఆహార పదార్థాలను వారు తీసుకోవడం జరుగుతున్నది. ఈ ఓషధాలు చంద్రుని ద్వారా, చంద్రుడిగా నేనుగా ఉండి చంద్రుని అంశగా నేను అక్కడ ఉండడం వలన ఆ సమస్త భూమి మీద ఉన్న ఓషధులన్నీ పండుతాయి. సమస్త వృక్ష సముదాయాల వల్ల వచ్చే సమస్త వస్తువులన్నీ కూడా మానవునికి ఉపయోగములుగా చేయిస్తున్నాను అని చెప్తున్నారు. ఇది ఈ పురుషోత్తమ యోగంలో మనం తెలుసుకున్న విశేషములు. మరి యొక్క సంచికలో మరికొన్ని శ్లోకాలతో ముందుకెళదాం. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.